హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel. నేను మీ కామాక్షి. ఇవాళ మన ఛానల్లో రాయలసీమ స్పెషల్ అయిన టమాటా బజ్జీ కూరని ఎలా తయారు చేసుకోవాలనేది ఈరోజు వీడియోలో నేను మీకు చూపిపోతున్నాను. చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. ఎలా తయారు చేసుకోవాలనేది వీడియోలో మనం చూసేద్దాం. ముందుగా ఈ టమాటా బజ్జీ కోసము మనం ఇక్కడ టమాటాలను తీసుకోవాలి. నేను ఇక్కడ వచ్చేసి ఒక ఏడు పండిన టమాటాలను తీసుకుంటున్నాను. శుభ్రంగా వాష్ చేసి తీసుకోండి. నేను తీసుకున్న ఏడు టమోటాలకి ఇక్కడైతే రెండు ఉల్లిపాయలను తీసుకుంటున్నానండి. మీడియం సైజు ఉల్లిపాయలను తీసుకుంటున్నాను. అదేవిధంగా స్పైసీనెస్కి తగ్గట్టుగా పచ్చిమిరపకాయలు, కొంచెం కరివేపాకును కూడా తీసుకుంటున్నాను. అదేవిధంగా కొత్తిమీరను కూడా ఇందులోకి కొంచెం తీసుకుంటున్నాను. ఇప్పుడు మనం తీసుకున్న వాటిలన్నింటినీ సన్నగా కట్ చేసుకోవాలి. ఉల్లిపాయలను ఈ విధంగా పొడవుగా కట్ చేసుకుంటే బాగుంటుంది. అదేవిధంగా టమోటాలను కూడా ఈ విధంగా చిన్నగా కట్ చేసుకుంటే తొందరగా మనం ఉడికించేటప్పుడు ఉడికిపోతుందన్నమాట. లేదా మనము దీన్ని శుభ్రంగా మిక్సీ జార్లోకి గ్రైండ్ చేసుకొని కూడా తీసుకోవచ్చు. తర్వాత పచ్చిమిరపకాయలను కూడా ఈ విధంగా కట్ చేసుకొని రెడీగా ఉంచుకోండి. వీటిలన్నింటినీ కుక్కర్లోకి యాడ్ చేసుకొని ఇప్పుడు ఇందులోకి చిటికెడు ఉప్పు, పసుపుని వేసుకోవాలి. తర్వాత మళ్ళీ కర్రీలో వేసుకోవచ్చు అనమాట. కొంచెంగా నీళ్ళని పోసుకోండి, ఎక్కువగా ఏం పోసుకోకూడదు. తర్వాత మూత పెట్టేసి ఒక త్రీ విజిల్స్ వచ్చేంత వరకు కుక్ చేసుకోవాలి. మెత్తగా మ్యాష్ అయిపోయి ఉండాలన్నమాట. ఆ విధంగా త్రీ విజిల్స్ వచ్చేంత వరకు కుక్ చేసుకోండి. వాటర్ ఎక్కువ పోసారనుకోండి, ఇది మనము ఓపెన్ చేసిన తర్వాత నీళ్ళ నీళ్ళగా ఉంటుంది. కొంచెం నీళ్ళు పోసుకుంటే సరిపోతుంది. సో చూసారా, ఫైనల్లీ ప్రెషర్ మొత్తం పోయిన తర్వాత లిడ్ ఓపెన్ చేస్తే ఈ విధంగా ఉంటుందన్నమాట. తర్వాత దాన్ని బాగా మ్యాష్ చేసుకొని పక్కన ఉంచుకోండి. పప్పు గుత్తితో అయినా మ్యాషర్తో అయినా మ్యాష్ చేసుకొని పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఇందులోకి పచ్చిశనగపప్పు, మినపగుండ్లు, ఆవాలు, జీలకర్రను వేసుకోవాలి. తర్వాత కొంచెం ఇంగువను కూడా వేసుకోవాలి. తర్వాత కరివేపాకుని శుభ్రంగా కడిగి ఒక రెండు కరివేపాకు రెమ్మల్ని తీసుకొని నూనెలోకి వేసుకోవాలి. ఈ విధంగా వేసుకొని పోపు బాగా చక్కగా వేగేటట్టుగా వేయించుకోవాలి. పోపు నిదానంగా వేయించుకోండి, టేస్ట్ అనేది బాగుంటుందన్నమాట. నిదానంగా ఈ పోపు దినుసులన్నీ గోల్డెన్ కలర్కి వచ్చిన తర్వాత ఇప్పుడు కుక్ చేసి పెట్టుకున్న దాన్ని కూడా ఇందులోకి వేసేసుకొని ఒకసారి పోపులోకి బాగా కలిసేటట్టుగా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా చక్కగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి స్పైసీనెస్కి తగ్గట్టుగా ఎండు కారం వేసుకోవాలి. తర్వాత రుచి చూసుకొని ఉప్పును కూడా అడ్జస్ట్ చేసుకోవాలి. ఇవన్నీ వేసుకొని తర్వాత వన్ స్పూన్ ధనియాల పౌడర్ కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. మీకు ఎండుకారం వద్దకపోతే కంప్లీట్గా పచ్చిమిర్చితోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. తర్వాత ఇందులోకి గుప్పెడు కొత్తిమీరను కూడా సన్నగా కట్ చేసుకొని వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా బాగా కలిపిన తర్వాత మూత పెట్టి రెండు మూడు నిమిషాల పాటు మగ్గనివ్వాలి. తర్వాత మూత ఓపెన్ చేసి ఒకసారి బాగా కలుపుకొని సర్వ్ చేసుకోవడమే. అంతే అండి, ఎంతో రుచికరమైన tomato bajji కర్రీ రెడీ. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఇది అన్నంలోకే కాకుండా చపాతీలో కూడా చాలా చాలా బాగుంటుంది. మీరు కూడా ఈ రాయలసీమ స్టైల్ టమాటా బజ్జీ కూరని ప్రిపేర్ చేసి మీకు నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. నెక్స్ట్ మంచి రెసిపీస్తో వీడియోస్తో మీ ముందుకు వస్తాను. అంతవరకు బాయ్ అండి, టేక్ కేర్.